Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా అఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా అఫ్ అట్రాక్షన్, హోపోనోపోనో ఎలా అప్లై చేయాలి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
చాలామందికి ఇప్పటికీ కూడా అనుమానం, లా అఫ్ అట్రాక్షన్
దేనికైనా పనిచేస్తుందా? లా అఫ్ అట్రాక్షన్ కేవలం డబ్బుని అట్రాక్ట్ చేయడానికే పనిచేస్తుందా? ఆరోగ్య సమస్యలను తీర్చడానికి కూడా లా అఫ్ అట్రాక్షన్ పనిచేస్తుందా? అంటే డాక్టర్ల వల్ల కూడా కాని విషయాలను కూడా, అటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ను కూడా నయం చేయడానికి లా అఫ్ అట్రాక్షన్ పనిచేస్తుందా అని చాలామందికి ఉన్న డౌట్ని నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేసి మీరు ఎటువంటి ఆరోగ్య సమస్య నుంచి అయినా సరే చాలా ఈజీగా బయటపడవచ్చు. ఇది 100% నిజం. నా స్టూడెంట్స్ చాలామంది నా క్లాసెస్ వింటూ, అంటే లా అఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ అర్థం చేసుకుని నేను చెప్పినవి వింటూ ఫాలో అవుతూ వాళ్ళ ఆరోగ్య సమస్యలు, ఎస్పెషల్లీ డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి, ఎన్నో సంవత్సరాల బట్టి రెగ్యులర్గా షుగర్కి సంబంధించిన మెడిసిన్ వేసుకునే వాళ్ళు 2-3 నెలల్లోనే ఎటువంటి ట్యాబ్లెట్, ఎటువంటి మెడిసిన్, ఎటువంటి ఇన్సులిన్ యూజ్ చేయకుండా షుగర్ వ్యాధిని కంట్రోల్ చేసుకుని హ్యాపీగా నేను చెప్పింది ఫాలో అవుతూ, ఇంకా సబ్జెక్టుని అర్థం చేసుకొని ఫాలో అవుతూ చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు. ఇది మన క్లాసెస్లో ప్రూవ్ చేయబడిన విషయాలు. ఇంకా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, అవి కాళ్ళ నొప్పులు అవ్వచ్చు, కీళ్ళ నొప్పులు అవ్వచ్చు, హెడేక్ అవ్వచ్చు, మైగ్రేన్ అవ్వచ్చు, ఎటువంటి దాని నుంచైనా సరే లా అఫ్ అట్రాక్షన్ అప్లై చేసి చాలా ఈజీగా బయటపడవచ్చు. ఇది నమ్మకంతో చేసినప్పుడు ఎవరైనా సరే సబ్జెక్ట్ అర్థం చేసుకొని ఎలా ఫాలో అవ్వాలో తెలుసుకొని నమ్మకంగా చేసినప్పుడు చాలా ఈజీగా బయటపడవచ్చు. దీన్ని ఎలా ఉపయోగించాలి, ఏమి చేయాలి అనేదానికి ఒక రియల్గా జరిగిన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. అమెరికాలో ఒక పైలట్, అంటే ఏరోప్లేన్ నడిపే ఒక పైలట్ ఒకరోజు డ్యూటీల పరంగా, తన జాబ్ పరంగా ఏరోప్లేన్ వేసుకొని అమెజాన్ అడవుల్లో తను ఏరోప్లేన్‌లో వెళ్తున్నాడు. అనుకోని పరిస్థితుల్లో, అంటే వాతావరణం అనుకూలించకవ్వచ్చు, ఏదో ఒక రీజన్‌తో ఆ ఫ్లైట్ అనేది క్రాష్ అవ్వడం జరిగింది. క్రాష్ అయ్యి ఎన్నో ముక్కలుగా విడిపోయి ఫ్లైట్ అనేది కూలిపోయింది. ఆ ఫ్లైట్ కూలిపోవడంతోటి ఈ పైలట్ కూడా, అంటే ఆ విమానం నడిపే ఆయన కూడా కింద పడిపోవడం, తన బాడీలో ఉన్న అన్ని పార్ట్స్ దేనికది ఎందుకు పనికిరానట్టుగా బ్రేక్ అయిపోవడం, చాలా పార్ట్స్ ఆర్గాన్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోవడం. కేవలం ఏంటంటే తనని హాస్పిటల్‌కి తీసుకువెళ్ళిన తర్వాత డాక్టర్స్ అంతా ఎగ్జామిన్ చేసి, డాక్టర్ చెక్ చేసిన తర్వాత చెప్పింది ఏంటంటే, అతనిలో ఉన్న అన్ని పార్ట్స్ కూడా, అన్ని ఆర్గాన్స్ కూడా పని చేయకుండా పోయాయి. ఓన్లీ ప్రాణం ఉన్నది అంతే. ప్రాణం మాత్రమే ఉంది. ఇక తను మళ్ళీ లేచి నడవడానికి ఇంపాసిబుల్, సాధ్యం కాదు అని అందరి డాక్టర్లు ఏంటంటే డిసైడ్ చేయడం జరిగింది. అంటే కేవలం ఆ పైలట్ ప్రాణం మాత్రమే ఉంది. అంటే ఊపిరి మాత్రమే తీసుకోగలుగుతున్నాడు. కానీ ఎటువంటి పార్ట్స్ పని చేయట్లేదు. లేచి నడవడం అనేది ఇంపాసిబుల్ అన్నమాట. కానీ ఆ పైలట్‌కి లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు. దాన్ని ఎలా అప్లై చేయాలో తెలుసు. తను ఏం చేశాడంటే ప్రతిరోజు తను తన పార్ట్స్ అన్నీ సెట్ అయిపోతున్నట్టు, ఒకదానికి ఒకటి అతుక్కుంటున్నట్టు, అన్నీ సక్సెస్‌ఫుల్‌గా అన్నీ ప్రతీదీ కూడా నయమైపోయి తను హ్యాపీగా నడుస్తున్నట్టు, చాలా చాలా హ్యాపీగా ఇదివరకు ఎలాగైతే ఉన్నాడో, తన పనులు ఎలాగైతే చేసుకోగలుగుతున్నాడో అలా చేస్తున్నట్టు ఒక రకమైన ఇమాజినేషన్ అంటే విజువలైజేషన్ చేసుకుంటూ లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేశాడు. పైగా తను క్రిస్టియన్. ఎవ్రీ సండే చర్చికి వెళ్ళడం అలవాటు. తను ఓన్‌గా ప్రతిరోజు అంటే ప్రతి సండే చర్చికి వెళ్తున్నట్టు, అక్కడ ప్రేయర్ చేస్తున్నట్టు, ఇలాగా ఇమాజినేషన్ చేసుకుని ఇలా 2-3 మంత్స్ అయ్యింది. ఈ 2-3 మంత్స్‌లో తను ఏదైతే చేస్తున్నాడో అంటే డాక్టర్స్ అనేది ఏంటంటే ఇంకా ట్రీట్మెంట్ అనేది ఆపేశారు. ఎందుకంటే బయటికి పంపించాలి అంటే కుదరదు. ఎందుకంటే ప్రాణం ఉంది కానీ నడవలేకపోతున్నాడు. కానీ హాస్పిటల్‌లో ఐసీయూలో మాత్రం పెట్టారు. తనకేంటంటే జస్ట్ తన ఊపిరి కొట్టుకుంటుంది, ఊపిరి ఆడుతుంది కాబట్టి జస్ట్ ఐసీయూలో పెట్టారనమాట. అంటే నిజం చెప్పాలి అంటే డాక్టర్ల ఉద్దేశంలో తను ఏదో ఊపిరి ఉన్నా సరే లేనట్టే, అంటే బ్రతికున్నా బ్రతికి లేనట్టే లెక్కన్నమాట.
కానీ ఈ పైలట్
చేసే విజువలైజేషన్, ఇమేజినేషన్స్ యొక్క ఎఫెక్ట్తో తనలో, తన బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా ఒకదానికొకటి చక్కగా క్యూర్ అయిపోయి అతుక్కొని 2-3 నెలల్లోనే ఒకరోజు ఐసీయూలో ఈ పేషెంట్ బెడ్ పై నుంచి దిగి ఐసీయూలో నడవడం అనేది డాక్టర్లందరినీ ఆశ్చర్యపరిచింది. ఇలా ఆశ్చర్యపోయిన డాక్టర్స్ అందరూ ఏం చేశారు అంటే, తనని మళ్ళీ అన్ని టెస్టులు, స్కానింగ్ కానీ అన్ని టెస్టులు చేశారు. తన బాడీ మొత్తం స్కాన్ చేసి చూశారు. డాక్టర్లు ఆశ్చర్యానికి అవధులు లేవు. 3 మంత్స్ బ్యాక్ స్కాన్ చేసి అన్నీ చెక్ చేసిన డాక్టర్లే మళ్ళీ చేశారు. 3 మంత్స్ బ్యాక్ ఏమైంది? ఏ పార్టు కూడా సరిగ్గా పని చేయకుండా అన్నీ బ్రేక్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు 3 మంత్స్లో, 3 మంత్స్ తర్వాత స్కాన్ చేసి చూస్తే అన్ని పార్ట్లు చక్కగా అతుక్కుపోయి చక్కగా నార్మల్గా అయిపోయినాయి. రియాలిటీ చెప్పాలి అంటే డాక్టర్స్ ఎటువంటి ట్రీట్మెంటు చేయలేదు ఆ బాడీలో పార్ట్స్ అతుక్కోవడానికి. ఎందుకంటే వాళ్ళు చేతులు ఎత్తేశారు, ఇంకా సెట్ అవ్వదని. డాక్టర్లు ఆశ్చర్యపోయారు. తనని అడిగారు ఆ పైలట్ని, ఏమిటి మిరాకిల్ అంటే, నేను లా అఫ్ అట్రాక్షన్ అప్లై చేశాను, నేను హ్యాపీగా నడిచి ఇంటికి వెళ్ళిపోతాను, హ్యాపీగా నడిచి నా పనులన్నీ చేసుకుంటాను అని నేను విజువలైజేషన్, ఇమాజినేషన్ చేసుకున్నాను, కాబట్టి ఇలా జరిగింది అని చెప్పిన తర్వాత డాక్టర్లు అందరూ ఆశ్చర్యపోయారు. ఇది రియల్గా జరిగిన స్టోరీ. అంటే మీరు అర్థం చేసుకోవాలి, లా అఫ్ అట్రాక్షన్ అప్లై చేసి లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ని అప్లై చేయడం ద్వారా మీరు ఎటువంటి ఆరోగ్య సమస్య నుంచి అయినా, డాక్టర్లు కూడా నయం చేయలేని ఎటువంటి ఆరోగ్య సమస్య నుంచి అయినా చాలా ఈజీగా బయటపడవచ్చు. ఎవరైనా సరే నమ్మకంతో లా ఆఫ్ అట్రాక్షన్ కనుక పర్ఫెక్ట్గా అర్థం చేసుకొని ఇందులో ఉన్న టెక్నిక్స్ కరెక్ట్గా యూస్ చేయగలిగితే డబ్బుని అట్రాక్ట్ చేయగలరు. అలాగే ఎటువంటి ఆరోగ్య సమస్య నుంచి అయినా చాలా ఈజీగా బయటపడగలరు. ఇది నిజం. నమ్మితే 100% జరిగి తీరుతుంది. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. ఎవరైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, సబ్జెక్టులు అర్థం చేసుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ఏదైనా ఎటువంటి పర్సనల్ ప్రాబ్లం నుంచి అయినా బయటపడాలి అనుకుంటే నన్ను రీచ్ అవుట్ అవ్వండి. ప్రతి దానికి లా ఆఫ్ అట్రాక్షన్లో సొల్యూషన్ ఉంటుంది. అద్భుతంగా పనిచేసే టెక్నిక్స్ చాలా ఉన్నాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకేదైనా వీడియో మీరు దేని గురించైనా వీడియో కావాలి అనుకున్నా సరే నన్ను కామెంట్ రూపంలో మీరు నన్ను అడగొచ్చు. నేను టైంని సెట్ చేసుకొని మీరు అనుకున్నట్టు ఆ వీడియోని నేను చేయడానికి, సబ్జెక్ట్ని ఇంకా అందరికీ తెలిసేటట్టు చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.